కలుగును గాక. పాట పాడి వినిపించిన భాస్కర్ బ్రదర్కి వందనాలు. మన మధ్యలో ఉన్న ప్రైజ్ లార్డ్.
Praise the Lord.
మన మధ్యలో ఉన్న వెంకట్ బ్రదర్ మన ఈరోజు వాక్య ధ్యానంలోకి మన నడిపిస్తారు. Praise Lord brother.
Brother praise lord అండి. వాయిస్ క్లియర్గా ఉందా బ్రదర్?
ఆ ఉంది బ్రదర్.
సరే. ఉదయకాల సమయంలో మరి ఈ రీతిగా దేవుని పేరట మరి కూడి ఉన్నటువంటి Mercy Gospel Ministries ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరులందరికీ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిదవ వచనం ధ్యానం చేసుకుందాం.
మునుపటివాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. చాలమ్మా. ఇక్కడ దేవుడు ఉదయకాల సమయంలో మరి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మరి మొదటి నెలలో మనం చివరి భాగంలోకి వచ్చినాం కాబట్టి దేవుడు మనల్ని దర్శించి ఈ ఉదయకాలంలో చెప్తున్న మాట ఏంటి అని అంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. మరి దేవుడు ఎందుకు ఈ మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు అని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పూర్వకాలపు సంగతులను తలంచుకోవద్దని చెప్పడం జరుగుతూ ఉంది. మరి పూర్వకాలపు సంగతులు అంటే జరిగిపోయినట్టు నిన్నటి సమయం కూడా పూర్వకాలంలోకి వస్తుంది కాబట్టి ఆ దేవుడు వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు మరియు వాటిని తలంచుకోవద్దు. ఎందుకు దేవుడు జ్ఞాపకం చేసుకోవద్దు అంటుండు, ఎందుకు తలంచుకోవద్దు అంటుండు అనేది ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని. చూడండి, అందుకే దేవుడు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకోవద్దు. మరి రెండు వేల గడిచినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో అది జ్ఞాపకం చేసుకోవద్దు. ఆ సంగతులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తలంచుకోవద్దు. మరి దేవుడు ఒకవేళ అంటే ఎందుకు తలంచుకోవద్దు అంటే, జ్ఞాపకం చేసుకోవద్దు అంటే, అవి మనకి పనికిరానివి, అవి దేవుని దృష్టికి అసహ్యమైనవి. అంటే ఒక్కోసారి మనమే ఆలోచించుకుంటే చీ ఇవి నాకొద్దు అనుకునేవన్నమాట. అయితే ఒకవేళ ఒకవేళ ఏదన్నా మంచి అనేది ఏదైనా ఉంటే దాన్ని జ్ఞాపకం చేసుకో. ఒకవేళ గడిచినటువంటి కాలంలో మంచి ఏదైతే ఉందో, దేవుడు మెచ్చేది ఏదైతే ఉందో అది జ్ఞాపకం చేసుకో, మంచిదే. కానీ దేవుడికి నచ్చనిది, అసహ్యమైనది కదండి, మన ఆలోచన కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు కదండి, మన మాటలు, మన ఓవరాల్గా మన ప్రవర్తన చూసినట్లయితే అది ఏదైతే ఉందో అది ఎలా ఉంటుందంట, మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసం ఉంటుందంట. మొదటిగా మోసం ఉంటుంది, రెండోది దురాశలు కదండి, రెండోదిగా దురాశలు, మూడోది చెడిపోయిన. చూడండి, అందుకే దేవుడు జ్ఞాపకం చేసుకోవద్దు, ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని అసలు నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు, నువ్వు తలంచుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ నువ్వు జ్ఞాపకం చేసుకున్నా నువ్వు తలంచుకున్నా కానీ అవి పనికిరావు కాబట్టి, అవి ఒకటి కూడా పనికిరాదు. ఒకవేళ పనికి వచ్చేది ఏదైనా ఉంటే జ్ఞాపకం చేసుకో. మరి పనికొచ్చాయి ఏంటి అని అంటే, ఒకవేళ ఆ సంవత్సరంలో నువ్వు దేవునిలో గడిపింది, సావాసంలో గడిపింది, ప్రార్థనలో గడిపింది కదండి, విశ్వాసంలో ఎదిగింది, వాక్యంలో బలపడింది ఏదైతే ఉందో, ఒకవేళ అలాంటి ఏమైనా ఉంటే నువ్వు జ్ఞాపకం చేసుకో, అది మంచిదే అని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ చెడిపోయింది ఉన్నా, మోసకరమైంది ఉన్నా కదండి, దురాశలు కానీ ఉంటే అవి ఏం చేయాలనంటే మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోవాలి. ఏదైతే గడిచిపోయినటువంటి కాలంలో మన ప్రాచీన స్వభావం ఏదైతే ఉందో దాన్ని వదులుకోవాలంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇప్పటివరకు కూడా మనం గడిచినటువంటి కాలంలో ఏవైతే మనకు పనికిరాని ఉన్నాయో అవి జ్ఞాపకం చేసుకోవద్దు. అదేవిధంగా వాటి యొక్క సంగతులను కూడా మనం తలంచుకోవద్దు. కాబట్టి అందులో ఏముంటాయి అనేది కూడా ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. మరి ఆ ప్రవర్తనలో మోసం ఉంటుందంట, దురాశలు ఉంటాయంట, చెడిపోయి చెడిపోయినటువంటి మన స్వభావం, ప్రాచీన స్వభావం. ప్రాచీనమైనది అంటే ఏంటంటే పాతది, గడిచిపోయినది. కాబట్టి దాన్ని వదులుకోవాలి. అదేవిధంగా ఇరవై మూడో వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, చూడండి ఇక్కడ మీ చిత్తవృత్తి యందు కదండి, దేవుడు చిత్తం అంటలే, మన చిత్తవృత్తి యందు అన్నాడు. ఇక్కడ చూడండి, మరి ఇక్కడ నూతన పరచబడాలంటే దేవుడు నా చిత్తవృత్తి యందు మీరు నూతన పరచబడాలి అని చెప్పట్లే, మీ చిత్తవృత్తి యందు. ఎందుకు అనంటే ఇప్పుడు నేను నూతన పరచబడాలంటే నేను అనుకోని, నేను సమర్పించుకొని దాన్ని వదిలేస్తే నేను నూతన పరచబడతా. లేదు నాకు వద్దు, నేను వదులుకోను, నేను ఇంతే ఉంటా అని చెప్పేసి నువ్వు అనుకోండి, మనం నూతన పరచబడం. కాబట్టి దేవుడు ఏమంటుండంటే నువ్వు నూతన పరచబడాలంటే నాయన నిన్ను నేనే నూతన పరచాలి అనేసి దేవుడు చెప్పట్లే. ముందు నిన్ను నిన్ను నేను నూతన పరచబడాలి అని అంటే నువ్వు ఇవన్నీ వదులుకుంటేనే అది సాధ్యమైద్ది. కాబట్టి అవి వదులుకోవాలంటే అది ఎవరి చిత్తవృత్తి అని అంటే అది మీ చిత్తవృత్తి అని చెప్పేసి దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, యథ నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలంట. చూడండి, మనం నూతన పరచబడి ఏం చేయాలంట? నీతి ఉండాలంట, రెండోది యథార్థత ఉండాలంట, మూడోది భక్తి ఉండాలంట. చూడండి, నీతి యథార్థత ఉండి భక్తి లేదనుకోండి, మనం అక్కడ దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోలేము. ఎందుకు అనంటే ఈ లోకంలో చాలామంది నీతిమంతులు ఉంటారు, చాలామంది యథార్థవంతులు ఉంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా అన్యులు కూడా నీతి ఉంటుంది, యథార్థత ఉంటుంది, కానీ భక్తి ఉండదు.
కాబట్టి మనం ఏ నవీన స్వభావాన్ని ఎట్లా ధరించుకోవాలంటే దేవుని పోలికగా సృష్టింపబడిన, అంటే దేవుని పోలికలో ఉండాలంటే ఏముండాలంట? మూడు నీతి ఉండాలా, యథార్థత ఉండాలా, అదేవిధంగా భక్తి ఉండాలా. ఈ మూడిట్లో ఈ రెండు ఉండి భక్తి లేకపోతే మనం దేవుని పోలికగా పుట్టినటువంటి ఆ పిల్లలు కాలేం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ప్రతి సంవత్సరం మనం నూతన సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటా ఉన్నాం కదండి. మనం రెండు వేల ఇరవై ఐదు అయిపోయి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరో సంవత్సరంలో మంచిగా మనందరం కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి అందరికి విషెస్ చెప్పుకుంటా ఉంటాం కదండి. ఇంటి ముందు చక్కగా ఒక హ్యాపీ న్యూ ఇయర్ అంటే మెసేజ్ రాసేసి wish you happy new year, welcome two thousand twenty two thousand twenty twenty six, అదేవిధంగా good bye two thousand twenty five అంటూ ఉంటాం కదండి. అందరికీ విషెస్ చెప్తూ ఉంటాం, కానీ మనం ఈ గడిచినటువంటి సంవత్సరానికి గుడ్ బై చెప్తూ ఉంటాం కదండి. మరి గడిచిపోయినటువంటి ఏదైతే మన పాత బ్రతుకుందో అది అట్లనే ఉంది, బతుకు మారట్లే. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏదైతే ఉందో అదే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కంటిన్యూ అవుతూ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కంటిన్యూ అయినటువంటిది కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మారకుండా అదే విధంగా అదే బతుకు ఇక్కడ కొనసాగుతూ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తే మనందరం కూడా నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంటి చెప్పండి? హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంటి? మనం నూతనంగా నూతన పరచబడి కదండి, కొత్త బట్టలు నూతన వస్త్రాలు ధరించుకొని అప్పుడు మనం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? బతుకు పాతదే, బట్టలు మాత్రం కొత్త. అంటే ఆ పాత బతుక్కి కొత్త బట్టలు వేసుకొని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాం అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవడం తప్పు కాదు కదండి. మరి హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంటి? నిజంగా మన బతుకుని పాత బతుకుని వదిలేసి కొత్త బతుకుతోని కొత్త బట్టలు వేసుకొని అప్పుడు మనం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాలి. చూడండి, మనం ఇంటి ముందు ముగ్గు కూడా వేస్తూ ఉంటాం, విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని కదండి. మరి గుడ్ బై రెండు వేల ఇరవై ఐదుకి చెప్తూ ఉంటాం, కానీ మన జీవితంలో మన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నటువంటి పాత బతుకు, మనకు పనికిరాని బతుకు మనం గుడ్ బై చెప్పట్లే. దానికి మాత్రం చెప్పకుండా అదే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉన్నటువంటి పాత బతుకు ఏదైతే ఉందో ఈ కొత్త సంవత్సరంలోకి ఆ పాత బతుకుతోనే అడుగు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనందరినీ కూడా ప్రతి సంవత్సరం నూతన పరచబడాలి అని చెప్పి దేవుడు అనుకుంటున్నప్పుడు కూడా మనం ఏం చేస్తా ఉన్నాం అంటే ఆ పాత బతుకులే మనం కంటిన్యూ అవుతూ ఉంటాయి తప్ప మళ్ళీ ఈ వచ్చే సంవత్సరానికి నూతనంగా మారట్లే. ఒకవేళ నూతనంగా మారితే ఆ బతుకును వదిలేసి మళ్ళీ కొత్త బతుకులోకి దేవుడు నిజంగా నూతనపరచబడితే మనం ధన్యులమే. అందుకే ఇక్కడ ఏం చెప్తుందంటే వాక్యం, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలని. చూడండి, ఇక్కడ నవీన స్వభావాన్ని ధరించుకోవాలని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. మరి ఇప్పటి వరకు నిజంగా రెండు వేల ఇరవై సంవత్సరం మరి గడిచి ఒక నెల కూడా, మొదటి నెల కూడా మరి గడిచిపోతూ ఉంది, చివరి భాగంలో ఉన్నాం. ఒకవేళ ఇప్పటి వరకు కూడా నిజంగా ఆ ఆ ఏవైతే మునుపటి వాటిని మనం ఇంకా జ్ఞాపకం చేసుకొని ఆ పూర్వకాలపు సంగతులు ఏవైతే వాటిని తలంచుకుంటూ ఇంకా మనం ఆ పాత బతుకులోనే, ఆ పాత జీవితంలోనే ఒకవేళ ఉన్నవారే మనం ఉంటున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నిజమే ప్రభువా, ఇప్పటి వరకు నేను అవే జ్ఞాపకం చేసుకుంటున్నా, నేను వాటినే నేను తలంచుకుంటున్నా, కాబట్టి ఇప్పటి వరకు ఒక నెల గడిచిపోవడానికి దగ్గరకు వచ్చినా కానీ ఇంకా నేను అందులో ఉన్న ప్రభు అని చెప్పేసి ఇప్పుడు ఈ రోజు నుంచి నేను నూతన పరచబడాలి ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. అప్పుడే మనం నూతన పరచబడతాం. అందుకే ఆ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, వాటిని జ్ఞాపకం చే- ఒకవేళ నిజంగా ప్రభువా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను సావాసంలో గడిపాను ప్రభువా, విశ్వాసంలో ఎదిగాను ప్రభువా కదండి, పరిచర్యలో నేను గడిపాను ప్రభు అని చెప్పేసి ఏదైతే దేవునికి దగ్గరగా ఉండేది, దేవునికి ఇష్టమైంది, దేవుడు కోరుకునేది ఏదైతే ఉందో అది ఉంటే ఒకవేళ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే అది మనం బలపరచడానికి కదండి, సావాసంలో ఎదగడానికి, మనల్ని ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఒక వ్యక్తి అవన్నీ కూడా అంట మరిచి ముందుకు సాగుతూ ఉన్నాడంట. ఒకసారి ఆ వ్యక్తిని కూడా మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు ఒకసారి చూసినట్లయితే చూడండి, పౌలు గారు ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసు నందు దేవుని ఉన్నతమైన ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. చూడండి, ఇక్కడ పౌలు గారు ఏం చేస్తున్నాడంటే, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేస్తా ఉన్నా, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు ఆ పరుగు పందెంలో ముందుకు సాగుతూ ఉన్నాడంట కదండి.
ఇక్కడ వెనుకున్నవి అంటే గడిచిపోయిన ఏవే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మర్చిపోయిండంట. మర్చిపోయి ముందున్న వాటి కొరకే ఆయన వేగిరపడుచు ఆ యొక్క బహుమానాన్ని పొందటానికి గురి యొద్దకే పరిగెత్తుచున్నాడు. చూడండి, ఈరోజు మనం కూడా మనం మనం ఏది పట్టుకునేది, దేని కొరకు మనం పరుగులు పెడతా ఉన్నాం కదండి, ఒకసారి ఆలోచన చేసుకుందాం. పౌలు గారు వెనుకున్న ఏవి గుర్తుండట్లేదంట, ముందున్న వాటి కొరకే పరుగులు పెడతా ఉన్నాడు. పౌలు గారు కూడా పరిచర్యలో ముందుకు సాగుతున్నప్పుడు కూడా ఆయన ఆయన వెనక చాలా లాభకరమైనవి అన్నీ కూడా ఆయన వెనక్కే వెన్నంటూ వస్తూ ఉన్నాయంట. వచ్చి ఆయన వెనక్కి పట్టుకుని లాగుతూ ఉన్నాయంట. ఒక్కోసారి ముందుకు వచ్చి కూడా పౌలు గారితో మాట్లాడుతూ ఉన్నాయంట, పౌలు గారితోని మాట్లాడుతూ ఉన్నాయంట. కాబట్టి అవన్నీ కూడా ఆయన ఆయన వెనక వస్తున్నా కానీ, ఆయన పట్టి లాగుదామని చూస్తున్నా కానీ, ఆయన పడగొడదామని చూస్తున్నా కానీ వాటన్నిటిని మర్చి ముందుకే సాగుతూ ఉన్నంట. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు కూడా మనల్ని పట్టుకొని వెనక్కి లాగటానికి, విశ్వాసంలో పడేయటానికి, సావాసంలో కూడా కొనసాగకుండా ఉండటానికి కదండి, ప్రార్థనలో ప్రార్థన చేయకుండా మనల్ని ఆటంకపరచ ఆటంకపరుస్తూ ఉంటే చాలా విషయాలు కూడా కదండి, అవన్నీ కూడా మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి కదండి. కాబట్టి మనం కూడా వాటిని మర్చిపోవాలంట. ఏదైతే మనల్ని బలపరిచేవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, తలంచుకోవచ్చు. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏ విధంగా అయితే వెనుకున్న మరిచి ముందున్న వాటికి ఆ గురి యొద్దకే పరిగెడతా ఉన్నాడో, మనం కూడా పౌలు గారి వలె ముందుకు సాగాలి. అదేవిధంగా రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మనం పదిహేడో వచనం చివరిగా చూసినట్లయితే చూడండి, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. చూడండి, ఇప్పటి వరకు మనం మరి నిజంగా క్రీస్తునందు ఎవరైతే ఉంటారో వాళ్ళు నూతన సృష్టి అంట, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఇప్పటివరకు కూడా నిజంగా మనం క్రీస్తునందే ఉన్నవారమే మనందరం కూడా. మరి ఆ నూతన సృష్టిగా ఉన్నామా? ఒకవేళ నూతన సృష్టిగా ఉంటే పాతవి ఏవి కూడా మనలో ఉండవు, ఆ పాత మొత్తం గతించిపోతుంది, ఇదిగో క్రొత్తవాయెను. ఒకవేళ మనం క్రీస్తునందు లేకపోతే అప్పుడు మనం నూతన సృష్టి కాదు. అదేవిధంగా మనం అన్నీ కూడా మన పాత స్వభావాలే కదండి. అవన్నీ కూడా పాత స్వభావం, మన పాత ఆలోచనలు, పాత స్వభావాలే ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి, ఇంకా పాతవేవి కూడా మనకి ఉండవు. కాబట్టి ఇదిగో క్రొత్తవాయెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకూడదు అని చెప్పేసి దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడతాం. అయితే ఉదయకాల సమయంలో మరి నిజంగా ఇప్పటి వరకు ఒకవేళ ఆ పాతవే నీలో ఉన్నట్లయితే, ఆ ఆ చెడిపోయినటువంటి ప్రాచీన స్వభావం ఏదైతే ఉందో కదండి, ఆ దురాశ వలన చెడిపోయినటువంటి మోసకరమైనది ఏదైతే ఉందో, ఒకవేళ వాటిని వదులుకోవాలి. మొదటిగా వాటిని వదులుకోవాలి. రెండవదిగా మన చిత్తవృత్తి అందే మనం నూతనపరచబడాలి. మూడోదిగా నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా పుట్టినటువంటి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిగా ఇది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టి మనం నెల దగ్గర పడుతుంది కాబట్టి ఒకవేళ ఇటువంటివి ఏవైతే ఉంటే వాటిని వదులుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒకవేళ వాటిని వదులుకోకపోతే నీది పాత స్వభావమే, నువ్వు నూతన పరచబడలేవు, నువ్వు దేవుని పోలికగా ఉండలేవు ఎప్పటికీ కూడా అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇవన్నీ కూడా నువ్వు వదులుకొని మళ్ళీ మీ చిత్తవృత్తి అందే నూతనపరచబడి మనం దేవుని పోలికగా నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. అందుకే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే నలభై మూడు యెషయా నలభై మూడవ అధ్యాయము ఒకసారి చూసినట్లయితే చివరిగా ముగించుకుందాం. ఆ పంతొమ్మిదో అధ్యాయ వచనం కూడా చూసినట్లయితే నలభై మూడు పంతొమ్మిది. ఇదిగో నేను చదవండి.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
చాలా చూడండి ఇక్కడ ఇంకొక మాట చివరిగా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. చూడండి ఇక్కడ భూమి మీద నూతన క్రియ అనేది ఏది లేదండి. నూతన క్రియ ఏది లేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడో ఈ భూమి భూమిని దాని మీద ఉన్న సమస్తమును అన్నీ కూడా దేవుడు తయారు చేసిండు. ఈ భూమి మీద నూతన క్రియ అనేది ఏది లేదు. ఆ నూతన క్రియ ఏంటంటే, ఇదిగో నూతన క్రియ చేయుచున్నాను దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నూతన క్రియ ఏంటంటే మనమే.
నూతన క్రియ ఎవరండి? మనమే. కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా, నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు. చూడండి ఇక్కడ మరి అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను దేవుడు సెలవిస్తాను. ఎందుకు అని అంటే చూడండి, అరణ్యంలో ఎట్లా ఉంటుంది చెప్పండి? దట్టమైన అడవిలో చీకటిగా ఉంటుంది, దారి కనిపించిద్దండి? కనిపించదు. చూడండి, మన జీవితాల్లో మన బ్రతుకుల్లో కూడా చీకటే ఉంటుంది కానీ వెలుగు ఉంటుందా? ఆ చీకటిలో మనకు దారి కనిపించిద్దా? కాబట్టి అందుకే నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఇక్కడ వాస్తవాన్ని చూసినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆనాడు వాళ్ళ వాళ్ళ యొక్క జీవిత ప్రయాణం ఏ విధంగా ఉందో ఈరోజు మన జీవిత ప్రయాణాలు కూడా అదే విధంగా ఉన్నాయి కదండి. కాబట్టి మరి చీకటిలో నడుస్తున్న మనకి చీకటిలో నడుస్తున్న మనకి త్రోవ కలుగజేయుచున్నాడు కదండి. ఎడారిగా మా ఎడారిగా ఉన్నటువంటి మన హృదయాల్లో కూడా దేవుడు వాక్యం అనేటువంటి నీరుని కూడా పారజేయచ్చు. మనం ఒకసారి గమనించాలి, పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులు. అందుకే నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని అంటే ఆ నూతన క్రియ ఎవరు అంటే మనమే. మనల్నే దేవుడు నూతనంగా తయారు చేస్తున్నాడు. కాబట్టి అందుకే మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. కాబట్టి ఒకవేళ అవి కానీ మనకి జ్ఞాపకం చేసుకుంటే మనకు ఉపయోగం ఏం లేదు. మనం దేవునిలో ఎదగలేము, సావాసంలో ఎదగలేము, ప్రార్థన చేయలేము కదండి. అందుకే దేవుడు అవన్నీ పనికిరానివి, అవన్నీ కూడా చీ నాకొద్దు అని అసహ్యమైనవి దేవుని దృష్టికి. అందుకే అవన్నీ కూడా నీకు పనికిరాని కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకున్నా వ్యర్థమే. కాబట్టి ఆ సంగతులు వద్దు, వాటి యొక్క జ్ఞాపకాలు కూడా నీకు వద్దు. అవన్నీ మర్చిపోయి మళ్ళీ ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నిటిని కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒకళ్ళు ఉంటే, ఒకవేళ అన్నీ వదిలేసుకొని నిజంగా ప్రభువా నేను ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నేను నూతన పరచబడ్డ ప్రభువా, అవన్నీ నేను వదిలేసుకున్న ప్రభువా, ఆ పాతవేవి కూడా నాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నటువంటి ఏది కూడా అవన్నీ కూడా ఏమీ లేదు ప్రభువా, నేను పరిశుద్ధంగా ఈ నూతన పరచబడి నేను జీవిస్తున్నాను ప్రభువా, నీకు దగ్గరగా జీవిస్తున్నాను ప్రభువా అంటే నిజంగా వాళ్ళు ధన్యులు. ఒకవేళ వా అవి గతించిపోకుండా ఇంకా అదే జీవితం అనేది మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనం అడుగుపెట్టినట్లయితే అవన్నీ వదులుకోవాలి, మనం నూతన పరచబడాలి కదండి. దేవుని పోలికగా మనం సృష్టింపబడిన నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో మరి దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి మనందరం కూడా పరిశీలన చేసుకుందాం. మరి ఒకవేళ అటువంటి పరిస్థితి మనలో ఉన్నట్లయితే మనం కూడా దేవునికి సమర్పించుకుందాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. కూడినటువంటి సంఘానికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం.